ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
బాగానే ఉందండి, బాగానే చేస్తున్నారు కదా.
అంటే ఏ విధంగా బాగుంది ఏమని చెప్తారా?
అన్ని విధాల ఇప్పుడు పెన్షన్ కానీ, ఇదివరకు వెళ్ళి అక్కడ కూర్చుని నానా ఇబ్బందులు పడేవాళ్ళం. ఆ బాధ లేకోకుండా ఇంటికి తెల్లారితోటి తెచ్చిచ్చేస్తున్నారు. రైస్కి స్టోర్ల కాడికి వెళ్ళి లైన్లో నిలబడి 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 గంటల తరబడి నిలబడేవాళ్ళు. ఇప్పుడు ఆ బాధ లేకుండా వాళ్ళు బళ్ళు పెట్టి ఇళ్ళకాడే ఇచ్చేస్తారు. మరి అది సేఫ్టీ కదండి. అది
అంటే ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
ప్రభుత్వం అనేది తేడా అనేది చెప్పలేను, కానీ ఇది మట్టుకు బాగా జరుగుతుంది.
ఇప్పుడు మీ ప్రాంతంలో గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది DEVINENI AVINASH గారు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏంటంటే అవినాష్ గారు అన్ని విధాలా ఇక్కడ సహకరిస్తున్నారు, బాగా చేస్తున్నారండి. రోడ్లు కానీ, ఏమన్నా ప్రోగ్రామ్స్ కానీ, మరి మెడికల్ క్యాంప్స్ కానీ అన్ని విధాలా బాగా పెడుతున్నారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారా?
పథకాలంటే ఏమీ లేవు. నేను పెన్షన్ తీసుకుంటున్నాను, బియ్యం తీసుకుంటున్నాను. నలభై సంవత్సరాలది పెట్టారు కదండి, అది ఒకటి వస్తుంది మాకు.
మీ ప్రాంతంలో మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు బాబాయ్?
ఎమ్మెల్యేగా అవినాష్ గారు అండి. అవినాష్ గారు చాలా మంచి పనులు చేశారండి ఇప్పటికని, ఇంకా చేస్తారని నమ్మకంతో.